చొప్పదండి ఎమ్మెల్యే సత్యం భార్య రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. విభేదాల కారణంగానే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అల్వాల్లోని పంచశీల కాలనీలో ఉరివేసుకున్నారు రూపాదేవి. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ప్రేమ వివాహం చేసుకున్నారు సత్యం రూపాదేవి. కొంతకాలంగా వీరిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. మేడిపల్లి సత్యం దంపతులకు బాబు, ఒక పాప ఉన్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. అల్వాల్ పంచశీల కాలనీలోని ఇంట్లో నిన్న రాత్రి ఆమె ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. పన్నెండేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్న వీరి మధ్య మనస్పర్ధలున్నట్టుగా తెలుస్తోంది. మేడ్చల్ జిల్లా మునీరాబాద్లోని ప్రభుత్వ పాఠశాలలో రూపాదేవి ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. రైట్, అల్వాల్ నుండి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి జ్యోతి అక్కడ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి.
ఎమ్మెల్యే భార్య రూపాదేవి మృతదేహాన్ని కొద్దిసేపటి క్రితమే గాంధీ మార్చురీకి పోస్టుమార్టం నిమిత్తం తరలించడం జరిగింది. అయితే ప్రాథమికంగా అల్వాల్ పోలీసులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం మాత్రం కొద్ది రోజుల క్రితం నుంచి కూడా ఆమె తీవ్ర కడుపు నొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అనారోగ్య సమస్యల కారణంగానే తాను ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా ప్రాథమికంగా పోలీసులు కూడా చెప్తున్నటువంటి వర్షన్. ఇక పోస్ట్ మార్టం అనంతరం ఆ రిపోర్ట్స్ ఆధారంగా కూడా ఒక కంక్లూజన్కి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రాథమికంగా ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా తాను ఆత్మహత్య చేసుకుంది. ఆ సత్యంకి వీడియో కాల్ కూడా చేసి తన సంబంధించినటువంటి విషయాన్ని చెప్పి ఆ తర్వాత ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా కొద్దిసేపటి క్రితం అల్వాల్ పోలీసులతో మనం మాట్లాడిన వివరాల ప్రకారం మాత్రం గత కొద్ది రోజుల నుంచి కూడా ఆమె అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది. అంతేకాకుండా ఆ రెండు రోజుల నుంచి కూడా తాను స్కూల్కి లీవ్ పెట్టి ఇంట్లోనే ఉన్నట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ కారణంగా ఒక్కసారిగా కూడా చొప్పదండి నుంచి ఆ సత్యం బయలుదేరి ఇంటికి రావడం జరిగింది. అప్పటికి కూడా తాను మృతి చెందినట్లుగా తెలుస్తుంది. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లినా కూడా ఫలితం లేదు. ఈ నేపథ్యంలో ఆ ప్రస్తుతానికి మాత్రం పోలీసులు అనారోగ్య సమస్యల కారణంగానే తాను చనిపోయినట్లు చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఒక క్లారిటీ కూడా రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఆ రెసిడెన్సీ ఏదైతే ప్రెసిడెంట్ కాలనీ అల్వాల్లో ఉన్నటువంటి ఆ సత్యం ఇంటి దగ్గర ఉన్నామో, ఇదే ఇంట్లో రూపాదేవి ఆత్మహత్యకు పాల్పడ్డారు.
Right
వాళ్ళిద్దరూ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. వాళ్ళిద్దరికి ఇద్దరు సంతానం కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ మొదటగా వచ్చినటువంటి విభేదాలు అని చెప్తున్నప్పటికీ కూడా మరొక వైపు మాత్రం పోలీసులు కొద్దిసేపు ఇచ్చినటువంటి క్లారిటీ మాత్రం అనారోగ్య సమస్యల కారణంగానే తను చనిపోయినట్లుగా కూడా ఒక ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చారని తెలుస్తోంది.
right right Jyothi.